Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. రేపటి నుంచి కార్డు పద్ధతిలో వ్యవసాయేతర ఆస్తుల రిజిస్ట్రేషన్లు. గురుకులాల్లో ఐదో తరగతి ప్రవేశాల గడువు పెంపు. యాదాద్రికి పసిడి శోభ. వామన రూపంలో వైకుంఠరాముడు. ఏఎన్పిఆర్ కెమెరాలు ఏర్పాటు సిఎస్ సోమేష్ కుమార్. దేశీయంగా సిద్ధం చేసిన హైపర్సోనిక్ విండ్ టన్నెల్ ప్రారంభం. ఏపీ నుంచి దక్షిణ డిస్కంకు ఎనభై ఒక్క మంది ఉద్యోగులు. ఈ నెల ముప్పై వరకు జగనన్న విద్యా దీవెన రెన్యువల్స్. ఆరు నెలల్లో ముప్పై కోట్ల మందికి టీకా. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్. వైట్ హౌస్ ప్రెస్ సహాయ కార్యదర్శిగా భారతీయ అమెరికన్ వేదాంత్ పటేల్. వివరాల్లోకి వెళ్తే, వ్యవసాయేతర ఆస్తుల రిజిస్ట్రేషన్లను కొంతకాలం పాటు పాత పద్ధతిలోనే చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు సోమవారం నుంచి స్లాట్ బుకింగ్తో నిమిత్తం లేకుండా పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు చేయాలన్న సీఎం కేసీఆర్ సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. గురుకుల పాఠశాలల్లో ఐదో తరగతి సీటు సాధించిన విద్యార్థులు సంబంధిత పాఠశాలలో అడ్మిషన్ తీసుకునే గడువును ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు పొడిగిస్తున్నట్లు గురుకుల set convener R S Praveen Kumar శనివారం తెలిపారు. అడ్మిషన్లకు ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకెళ్లాలని సూచించారు. గడువులోగా పాఠశాలలో రిపోర్టు చేయకుంటే కేటాయించిన సీటు రద్దవుతుందని గుర్తు చేశారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రధాన ఆలయంలోని క్యూ లైన్లు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ క్యూ లైన్లను ప్రత్యేక టెక్నీషియన్లు బంగారు వర్ణంతో తీర్చిదిద్దుతున్నారు. ప్రధాన ఆలయ ముఖద్వారం నుంచి స్వామిని దర్శించుకుని వెళ్లే వరకు పసిడి వర్ణంలో ఉండే ఈ క్యూ లైన్లు ఆలయానికి మరింత శోభను తేనున్నాయి. భద్రాచలం సీతారామచంద్రస్వామి వామనావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో నిర్వహిస్తున్న ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా ఐదో రోజైన శనివారం స్వామివారికి అలంకరణ చేసి ప్రత్యేక పూజలు చేశారు. రోడ్డుపై నిర్లక్ష్యంగా వాహనం నడిపి యాక్సిడెంట్ చేసి తప్పించుకోజూసే వాహనదారుల ఆటలకు రాష్ట్ర ప్రభుత్వం ఇక చెక్ పెట్టనుంది. రోడ్డు ప్రమాదాలకు కారణమైన వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేటును ఆటోమేటిక్గా గుర్తించే కెమెరాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రమాదాలు అధికంగా జరిగే ప్రాంతంలో ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ ఆదేశించారు.
రహదారుల భద్రత విషయంలో రాష్ట్రంలోని ప్రతి జిల్లాకు సమగ్ర కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని కోరారు. రోడ్డు భద్రతపై శనివారం బీఆర్కేఆర్ భవన్లో సమీక్ష నిర్వహించారు. రోడ్డు ప్రమాద మరణాలను తగ్గించడం, గోల్డెన్ అవర్ లోపల వైద్య సేవలు అందించేందుకు అంబులెన్స్ సేవలు, ఆసుపత్రులు, ట్రామా కేర్ సెంటర్ల ద్వారా అత్యవసర వైద్య సేవలు అందించేందుకు కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని ఆదేశించారు. ధ్వని కన్నా ఎక్కువ వేగంతో ప్రయాణించే ఇంజన్లను పరీక్షించేందుకు హైదరాబాద్లోని ఏపీజే అబ్దుల్ కలాం మిస్సైల్ కాంప్లెక్స్లో అత్యాధునిక వ్యవస్థ ప్రారంభమైంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ శనివారం ఆవిష్కరించిన ఈ హైపర్సోనిక్ విండ్ టన్నెల్ను దేశీయంగానే సిద్ధం చేయడం విశేషం. ఇంత భారీ సైజు హైపర్సోనిక్ విండ్ టన్నెల్ ఇప్పటి వరకు అమెరికా, రష్యాల్లో మాత్రమే ఉండగా ఆ జాబితాలో తాజాగా భారత్ చేరింది. విద్యుత్ ఉద్యోగుల విభజనపై జస్టిస్ డిఎం ధర్మాధికారి కమిటీ జారీ చేసిన తుది నివేదిక ప్రకారం ఏపీఎస్సీ డీసీఎల్, టీఎస్ఎస్పీ డీసీఎల్ మధ్య ఎనభై ఒక్క మంది ఉద్యోగుల పరస్పర కేటాయింపులు జరుపుతూ దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ జి రఘుమారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ, తెలంగాణ మధ్య ఉద్యోగుల విభజనను ప్రకటిస్తూ తెలంగాణ జెన్కో, ట్రాన్స్కోలు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. నివేదికలో టీఎస్ఎస్పీ డీసీఎల్ నుంచి నూట పదమూడు మంది ఉద్యోగులను ఏపీఎస్పీ డీసీఎల్కు కేటాయించారు. జగనన్న విద్యా దీవెన రెన్యువల్స్ గడువును ఈ నెల ముప్పై వరకు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే జగనన్న విద్యా దీవెన పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి అధికారులు అవకాశం కల్పించారు. కాలేజీలో చేరిన రోజు నుంచి ఇరవై రోజుల్లోపు ఆయా కాలేజీల ద్వారా వెబ్సైట్లోకి అప్లోడ్ చేయాల్సి ఉంటుందని సాంఘిక సంక్షేమ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. భారత్లో దేశీయంగా తయారు చేసిన వ్యాక్సిన్ను రానున్న ఆరేడు నెలల్లో ముప్పై కోట్ల మందికి ఇవ్వనున్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ ప్రకటించారు. కోవిడ్ నైన్టీన్పై శనివారం ఏర్పాటు చేసిన ఇరవై రెండవ మంత్రుల సమావేశంలో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. వైట్ హౌస్ ప్రెస్ సహాయ కార్యదర్శిగా భారతీయ అమెరికన్ వేదాంత్ పటేల్ను అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన జో బైడెన్ నియమించారు. వైట్ హౌస్ కమ్యూనికేషన్లు, ప్రెస్ సిబ్బంది అదనపు సభ్యులను బైడెన్ ప్రకటించారు. పటేల్ ప్రస్తుతం బైడెన్ ప్రమాణ స్వీకారోత్సవ కమిటీలో సీనియర్ అధికార ప్రతినిధిగా ఉన్నారు. అలాగే అధ్యక్ష ఎన్నికల ప్రచార సమయంలో బైడెన్ బృందంలో ప్రాంతీయ కమ్యూనికేషన్ల డైరెక్టర్గా కూడా వ్యవహరించారు. సాయంత్రం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.